హాయ్ అండి, ఇదిగోండి ఇదిగోండి చేప కూర. ఇదిగోండి ఇదిగోండి మా వారు కూడా తింటున్నారు. నేను వండిన బొచ్చ చేపల ఇగురు కూర మా వారికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఇగురైనా పులుసైనా నేను వండితే ఇష్టంగా తింటారండి.
ఇదివరకైతే చాలా ఎక్కువగా ఉండేదాన్నండి చేపలు, ఇప్పుడు తగ్గింది. మా ఇంటికి కరెంట్ లేదండి, అందుకనేసి ఫ్రిడ్జ్ లేదు. ఫ్రిడ్జు, వాషింగ్ మిషను, ఫ్యాన్లు, లైట్లు ఏది వాడట్లా. మా ఇంటికి కరెంట్ లేకపోయినా మేము సంవత్సరం నుంచి ఉంటున్నామండి మా ఇంట్లో. కరెంట్ ఉన్నా కరెంట్ లేకపోయినా సొంతిల్లు సొంతిల్లే కదండి. అద్దె ఇస్తూ కూడా ఇల్లు గల వాళ్ళు సతాయించేవారండి. కరెక్ట్గా ఇచ్చేసిన ఇది ఇది కడగండి, అది కడగండి, ఇది సరిగ్గా లేదు, అది సరిగ్గా లేదు అనేసి రూల్స్ ఎక్కువగా.